మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇప్పుడు ఫోన్ చేస్తుండు. ఓహో ఈడా. హలో,
ఎక్కడ మామ?
నేను ఇంటికానున్నా,
ఇంటికా ఉన్నావా?
వస్తున్నావా?
నేను వస్తున్నా ఇప్పుడు మరి.
సరే దా దా, నేను కూడా రెడీ అవుతున్నా, ఇగో రా.
Okay okay.
Okay. మేము అంగేడ పెడుతున్నాం మళ్ళా కథల మనం మేము అంగి ఏడ పెడితే ఏం కదా, ఇప్పుడే దొరికినట్టే. భగవంత ఏమిరా ఇప్పుడే వేసుకుంటే ఫోన్ అన్నాడు, ఫోన్ రాకపోయినా అయిపో. ఈ భగవంత ఇది కింద ఏం కథ, ఇప్పుడే పట్టినట్టే పెట్టినా మళ్ళీ ఏడ పెట్టినా ఏం కథ.
మామా
ఓయ్ అరే భగవంత, నువ్వు ఫోన్ చేయకుండా అయిపో, అంగి దొరికినట్టే దొరికింది వేసుకున్నా నువ్వు ఫోన్ చేసి.
ఏంట్రా
అరే ఏమో అంగి ఎడబెడితే ఏం కదా, ఫోన్ అమ్మా ఫోన్ నీ ఫోన్ రాకుండా అయిపో. నువ్వు ఫోన్ చేసినావు దరిద్రంగా అప్పుడు అంగి వేసుకుంటున్నా, చేతులు ఉన్నది ఏమైనా పెట్టినా ఏడ వీకిందో ఓడని ఎత్తుకపోయిండో మనం నాకు అర్థమైతలేదు. అయితే నీ ఫోన్లో మనం నువ్వు ఫోన్ చేయకుండా అయిపో, నువ్వు ఫోన్ చేసినావు చేతులు ఉన్న అంగి ఎన్న పెట్టినాడు కూడా ఎత్తుకపోయిండో మనం నాకు ఉన్నదే ఒక్క అంగి, అంగి ఓళ్ళు ఓనిస్తారు కదా, నువ్వు ఓనిస్తావో మరి వాళ్ళు ఎత్తుకపోయిన దగ్గరకు ఆడిస్తాడో ఎట్లనో అని నాకు ఉన్నదే ఒక్క అంగి నీ ఫోన్లో మనం నువ్వు చేయకుండా అయిపో. నీ ఫోన్ ఇప్పుడు అమ్మ టైంకి ఫోన్ చేసినావు అంగి చేతులు పట్టుకున్నారు,
అంటే ఇప్పుడు వేసుకున్నా ఇంకా లేకుంటే వేరే ఇంకా?
నాకు ఉన్నదే ఒక్కడి మునిగా వేసుకునేది అయ్యో భగవంతా, అయ్యో అప్పుడు వేసుకున్నట్టు అయినా నేను చూసుకోలే, అది మరిచిన.
అదేంటి కనిపిస్తాయా? కళ్ళు దొబ్బినాయా?
అయ్యో అయ్యో భగవంతా, ఏమనుకోకుంటే నిన్ను తిడతా ఉన్నది నాకు గిది అంగి మునిగింది.
ఇంత మర్చిపోతున్నావు అట్లా అంటే నేను
వేసుకుంటేనే వేసుకున్నా, మనం నీ ఫోన్ వచ్చే వరకు మర్చిపోయినట్టు అయినా.
నువ్వు అంగే మర్చిపోయినా కదా, పక్క వాళ్ళని కూడా మర్చిపోదు నువ్వు.
ఇక ఏం మునిగిందో నీ ఫోన్లో మనోడు ఫోన్ ఇక కొద్దిగా నేను చెప్పని చెప్తే ఇంటికాని ఉంటా వస్తాను, డైరెక్ట్ అత్త అయిపో కదా. ఓ మామ ఎటు వచ్చినావు?
నువ్వు రమ్మంటే నేను వచ్చిన. నువ్వు ఫోన్ చేయలేనా?
ఎప్పుడు రమ్మన్నా ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఎప్పుడు ఎంతసేపు
ఇంతకుముందు ఫోన్ చేయలేనా?
ఫోన్ నాకు చేసినావు? ఏం కథ కథ షర్టు గుర్తు చేసినావా?
షర్ట్ కూడా గుర్తు చేసిండే నేను. నువ్వు షర్ట్ గురించి మర్చిపోతే షర్ట్ వేసుకున్న షర్ట్ అని గుర్తు చేసిన నేను.
కలలు నిజంగానా?
రియల్గా ఇప్పుడు ఇంతకుముందు
అరే నేను వచ్చిందే ఇప్పుడు రావద్దు, నేను చూసిరే ఇప్పుడు ఏమో నాటకాలు చేసినట్టు అప్పుడు వచ్చినా అంగి ఇచ్చినా ఏమో ఏమంటావు?
నీ మతి మతితో అందరినీ చంపేస్తున్నావు. నిజంగా చెప్పాలంటే నీ అట్లా ఉండాలి మనసులో వాళ్ళు.
నువ్వు ఇప్పుడే కదా వచ్చింది,
నిజంగా నేను హాస్పిటల్లో చూపించాలి, అందరినీ మర్చిపోతున్నావు నువ్వు.
నేను కథ కలిసినట్టుంది. నేను వచ్చిందే ఇప్పుడు, నువ్వు కనబడే ఇప్పుడే మళ్ళీ ఏమో మామ అంగి
ఇంతకుముందు రాలేనా? ఇప్పుడే ఏం మాట్లాడుతున్నావు?
మొన్న పదిహేను రోజుల కింద వచ్చినా ఒకసారి.
ఇప్పుడే వచ్చిన షర్ట్ మర్చిపోతే నువ్వు నువ్వు వేసుకున్న షర్ట్ గుర్తు చేసి
నీ షర్టులో మనోడు షర్ట్ ఎక్కడ పోయింది? నా మీద నాకు ఉన్నది ఒక్క అంగి, నాయమన్నా అంగే ఉండే. ఏమో ఇప్పుడు వచ్చి మళ్ళీ వచ్చినా కూకున్నా షర్టు లేదు నేనే చెప్పిన అంటావు.
ఇప్పుడే వచ్చిపోయినా ఒక ఒక రెండు నిమిషాలు అవుతుంది.
నాకు పక్క నా దిమాక్ అంతా నేను పిసులేం కాదు. పదిహేను రోజుల కింద వచ్చినా నాకు గుర్తే, మంచి బుక్లో రాసి పెట్టుకున్నాను వచ్చింది. నాడు కరెంట్ బిల్లు కూడా కట్టినావు కదా.
అసలు ఏమున్నావయ్యా నువ్వు ఇంత ఘోరంగా అందరినీ మర్చిపోతున్నావు?
నాకైతే ఇప్పుడే నువ్వు అనవటం నాయన, నీకేమన్నా మతి మరుపు ఉందేమో తెలియదు కానీ నాకైతే పక్క నా దిమాక్ మంచిగా పని చేస్తుంది.
నేను పక్కా తీసుకుపోలే, ఎండాకాలం తీసుకుపోయి చూపించాలి నిజంగా.
పదిహేను రోజుల కిందట రెండు. అరే ఏం మాట్లాడుతున్నావు నన్ను?
అందరినీ చంపేస్తున్నావు పక్క వాళ్ళందరినీ మర్చిపోతున్నావు.
నువ్వు వచ్చిందే ఇప్పుడే నన్ను కోసం పోసుకోవద్దు, అప్పుడు వచ్చినా అంగి ఇచ్చినా ఏమేమని.
ఇప్పుడే వచ్చిన ప్రతి ఒక్కరు నువ్వు పిచ్చోళ్ళే కట్టి ఇట్లా లెంకుతున్నావు, లెంకుతే షర్టు గుర్తు చేసినావు నువ్వు నువ్వు వేసుకున్న షర్ట్ అని.
కలల కలలు నా నిజంగానా?
రియల్గా ఇంతకుముందు ఇప్పుడే
ఇంతకు నేను రెండు గంటల టీవీ చూసుకుంటూ లోపల ఉన్నా, ఇప్పుడే బయటకు వెళ్ళుడే నువ్వు పిలిచినావు నేను వచ్చిన.
మర్చిపోతున్నా, అందరినీ చంపేస్తున్నావు. ఇంకొంచెం పరిచయం తెలుసు.
తిన్నావారా?
తిన్నా కాకా, తిన్నావా?
ఏం కూర?
పప్పు
పప్పా? అంత మంచిదేనా?
అంత మంచిగా కాక.
మా అంత మంచిగా ఉన్నావానే?
ఎటు పోయినావు?
ఎటు పోయినావే? ఇంటికి వచ్చినావా? ఇంటికి పోతున్నావా? సరే పో. వేసుకుంటున్నావా మాల? వేసుకుంటున్నావా? ఎప్పుడు?
పదకొండు రోజులు
పదకొండు రోజులా? నేను కూడా వేసుకోవాలనుకుంటున్నా.
చేసుకోండి, అందరం ఒకే కొండట్టుకో.
కొలాడుకోవచ్చు మంచిగా.
ఇంకేనా?
ఇంకా అంత బాగా ఏంది ఏం పని చేస్తున్నా?
అగో నమస్తే శ్రీకాంత్, రాజేషన్ అంత మంచిదేనా?
నమస్తే నమస్తే రేమో, అంత మంచిదేనా?
అంత మంచిగా రావన్నా? అంత మంచిదేనా?
అయితే ఇవాళ సంఘం ఉంది, ఒక ఐదు వేలు ఎత్తుకున్నా పద్దు చూపెట్టాలి, మళ్ళా చూపెట్టి తెచ్చుడే. మేము పది మంది ఉన్నాం, ఎటుకో మనకి మనకి పెడతారు, వడ్డీ పైసలు ఉన్నాయి నా దగ్గర. ఈ రమేష్ని అడిగితే ఇస్తానాడు తెత్తను ఇటుకేయండు, అటే అటే ముట్టి నీ దగ్గరికి ఉన్నాయి ఐదు వేలు, మళ్ళీ తెచ్చుడే రిటర్న్. ఒక్క పదిహేను ఇరవై నిమిషాలు అర్ధగంట అనుకో, అటు పోయి చూపెట్టి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇస్తా.
నా దగ్గర
ఇట్లా వస్తా కదా,
ఐదు వేలు అంటే ఇప్పుడేడా
ముందే మతి మరిపి ఐదు వేలు అంటే
లేవా నీ దగ్గర?
లేవు కదా.
ఐదు వేలా
ఇస్తాను అమ్ముతారు, అటు పోయి ఇటు వస్తా అంతే, చూపెట్టి తెచ్చుడే.
కాదు. మరి నీకు ఇస్తే నువ్వు నాకు ఇస్తావా?
ఒక్క పది పదిహేను నిమిషాలు ఇదే దారి పంట వస్తా కదా, మళ్ళీ ఇట్లనే పోతున్నా మళ్ళీ ఇటు.
ఏమో నేను నాకు నీ మీద కొంచెం డౌటే.
ఏమోనే
ఊళ్ళే
లేదే అమ్మా, మందికి అట్లా అంటారు, మతి మరుపు మన అంటారు అని లేదే. అప్పుడు గవ్వ కూడా కొత్త అదే మరుపుతారా?
ఇంకా చూద్దాం. ఇక ఇంటి పక్క పొంటి ఇంటి పక్క పొంటి ఇల్లు.
ఇక మరి ఇద్దాం ఐదు వేలు అయితే.
ఇక చిన్న చిన్న అంటే అది మరుపుతా వచ్చే
తీద్దాం పని. మళ్ళీ ఇస్తావు కదా
ఇగో
ఏ అబ్బా thank you.
మరి మళ్ళా తెచ్చి
మళ్ళీ
ఏ ఇట్లనే చూపెట్టత్తకంతే.
అదే మరి ఎంతసేపు అవుతుంది?
జల్దీ రాప మరి.
పదిహేను ఇరవై అర్ధ గంటలోపు నీ పైసలు నీ చేతిలో పెట్టి బాధ్యత నాది. రాంగ్
అదే మరి
సరే
ఇట్లనే వస్తా, ఇంకో ధర అయితే లేదు కదా.
జల్దీ రాప మరి,
ఏ సరే అన్న,
ఓకే
జల్దీ రాప.
okay ఓకే అన్న.
thank you. మరి
అవి తీసుకుని పోయినా ఇస్తాడా అంటావరా?
ఏవో ఇక మరి ఎటైనా ఇవ్వాల అక్కడ పోయి వైన్స్లో వచ్చినానుకో, వైన్స్లో వచ్చినానుకో ఇవాళ కలాసు.
నాకు చూద్దాం, ఎందుకంటే ఇంకా ఆదుకోవాలి, ఏం చేద్దాం మరి, తప్పుద్దా? తప్పదుగా.
ఎటువైనా సినిమా
బాగా ఎటు పోయినావే? కూర్చో.
ఇలా మరి కళ్ళు అయినావా లేదా?
డబ్బులు లేదు.
ఏంది ఏం మరి తాగుతున్నావు రోజు
మరి అంత ఎట్లా ఉన్నావేంది ఇవాళ? తిన్నావా మరి? ఏం పని చేస్తావు నువ్వు?
ఏం లేదు, పనికి రామంటే ఆయన కరపడి పట్టి పోయిండు.
కరప్పుడు పట్టి మీ వాడు ఎప్పుడు వస్తాడు మరి?
కరప్పుడు పట్టి పోయినా.
నేను కూడా కొనుక్కోవాలి వస్తాను.
అరే అవి రవి అర్ధ గంట నూడు గంట అవుతుంది, ఇంకా అత్తలేడు ఏం రా?
గంట అవుతుంది ఇంకా వస్తలేడు మరి, వస్తాడా రాడా?
చూడు
ఏమో ఇవాళ పిక్ అయినట్టే కొడుతుండు. ఆగో ఆగో ఆగో
మరి ఎట్లా రా?
ఆగో రావరా రావనా
రావనా రావనా నమస్తే. ఏటే
ఇంటికి వస్తున్నా దుకాణంలోకి. ఏమిటి
కాదు ఇటు పోయి పొంగ పైసలు తీసుకొని పోతే
పైసలా?
ఆగో ఐదు వేలు తీసుకోకపోతే
ఐదు వేలు తీసుకొని పోతే సంగం ఉందని
వాళ్ళు ఎప్పుడు ఇచ్చినావు వాళ్ళకి ఇచ్చినావు, నువ్వు
ఇద్దాము.
ఏమని
చూసినావా?
అవు
ఏమో పక్క పొంటి ఉండే ఉండే
నేనే మేమే ఇద్దరం ఏముంటుంది
మంచిగా ఉన్నారు పో, తాగడానికి తినడానికి దావతుల కొత్త లేవు.
కాదు కాదు రమేష్ని అడిగినా రమేష్ దగ్గర లేవంటివి, ఈనాడు తీరలేదంటే నా
ఇప్పుడు అయితే ఇడికెళ్ళి పోగా.
చాలు దొంగలు దొంగలు దూర్లు పంచుకున్నారు.
దగ్గర ఉంటే నేను నీకు ఇత్తి.
ఆగో
ఎక్కడ ఇచ్చినావు?
ఇంకా పిస పిచ్చ చేయకు నువ్వు, ఏమో మెంటల్గానే
వాళ్ళకి ఇచ్చినావు.
ఎట్లా అంటావు?
ఉన్నావేంది నువ్వు?
ఆగో
ఏమంటారు, నువ్వు వాళ్ళకి ఇచ్చినావు.
నీకు
నీకు ఇప్పుడు ఇంత
ఎప్పుడు ఇచ్చినావు?
ఇంతకుముందు అర్ధ గంట క్రితం గంట క్రితం
అర్ధగంట ముందు
నేను అటు పోయి రెండు మూడు గంటలు అవుతుంది.
ఆగో
ఇక్కడ
ఉర్రకే నువ్వు.
ఇప్పుడే పోతి.
టీవీ దుకాణంలో టీవీ నడితే సినిమా చేసుకుంటా నేను కూర్చున్నా.
అబ్బా నువ్వు అబ్బా నువ్వు మామూలు మనిషివి కాదే.
పైసలు లేకపోతే అడుక్కోని యాభై నూరు ఇస్తా,
ఏ ఉర్రకు ఐదు
ఆగో ఐదు
ఐదు వేలు బిల్లు కాదు.
ఐదు వేలు నాకు తీసుకున్నావే.
వేలు నీకు ఇచ్చినామే మేము.
అరే
నువ్వు చూసినావా?
అవు
ఈడే ఉండే పక్క పొంటి
పిల్లి చిలక సాక్ష్యం అట. మీరు దొంగలు దొంగలే, మీరు కళ్ళు వేయడానికి లేకపోతే కొత్తలు అడుక్కోరు. దావతలు ఎవరికైనా పార్టీ ఇస్తా,
నువ్వు
నువ్వు ఏ
ఎందుకు లేకపోరు పోతా.
అరే ఊళ్ళో అందుకే నిన్ను మెంటల్ కాదు అంటారు.
లేదు గట్లుంటా
ఏం మెంటలు వాళ్ళకి.
పైసలు తీసుకొని ఇవ్వవు అది ఇది అని అన్నీ అది మారుతావు నువ్వు.
ఇప్పుడే ఇచ్చలే కానీ. అరే నీకు ఇప్పుడే ఇస్తుంటే కానీ.
అసలు నువ్వు ఏంటిది అసలు నీ?
ఏ గట్లుంటా.
అరే రేపు పొద్దున్న పిలిపియాలి రే, పిలిపించి అడగాలి.
అరే రేపు పొద్దున అది అరే గిట్లుంటా, అదే గింత అన్యాయం ఉంటుంది.
అవి గింత అన్యాయం ఉంటారా?
అదే తగ్గియాలిగా. ఇంతకుముందే అర్ధగంట తర్వాత ఇస్తాంటే గంట అయిపోయా.
చూస్తున్నాను బా, అర్ధ గంట క్రితం ఇటు తీసుకొని పోయిండు, ఐదు వేల రూపాయలు సంఘంలో కట్టి తీసుకొస్తాను అన్నాడు.
చూడు ఐదు వేల రూపాయలు తీసుకపోయాడు.
కొత్త
సరే ఇప్పుడు ఇవ్వాలి మర్చిపోయాడు.
మరి నాకు తెచ్చియాలదా?
తెచ్చియాలి వాళ్ళకి ఇవ్వాల.
ఇక రమేష్ని అడిగినాడు, మీ రమేష్ని అడిగినాడట, మీ రమేష్ లేవన్నాడట. నా దగ్గరికి వచ్చిండు నన్ను అడగబట్టే ఇక మరి ఇంటి పక్క ఉంటే ఇల్లు అని ఇచ్చేసిన. గింత అన్యాయం చేస్తే ఎట్లా కలిపోతుంది?
ఇక ఐదు వేలు ఇక రేపు పొద్దుగాల పిలిపిద్దాం మనం బస్ స్టాండ్.
రేపు పిలిపిద్దాం, నువ్వు ఎదురా బస్ స్టాండ్ కాడికి రా.
ఏముంటుంది ఎటువంటి. ఓకే.
అన్నకి ఉల్లి రవి ఇల్లు ఎక్కడుంది? ఏది ఇదే సందా? ఇదే సందు లెక్క ఉన్నది. చందా అదేనా? ఎన్ని ఉన్నట్ట ముందు వచ్చినప్పుడు.
అవో
ఓళ్ళే మీరు
అవి గుర్తు పట్టలేవా నన్ను? లక్ష్మీనారాయణ అది మరిచినావా? ఓ నీ మతి మరుపు పాడు కానీ ఇదే మా మతి మరుపు.
ఓళ్ళు మీరు ఏ ఊరు మీరు?
మాదా కొత్తపేట కాదా?
ఇంటి పేరు ఏం పేరు మీరు?
సిలివేరి.
ఓ అబ్బో లక్ష్మీనారాయణ, ఎన్ని రోజులైనా చూడక.
ఓ ఇంత అది మరితే ఎట్లుంటుంది?
అరే ఎట్లా వచ్చినావు?
ఈ బండి వేసుకొని వచ్చిన ఇదే పోతే మరి గిట్టే ఇల్లు ఏర్పడతలేదు.
బండి మీద వచ్చినావా? నేను ఏం పని చేస్తున్నావు? దారిద్ర్యం పోతలేదు బరాబరి.
అన్ని సందులు సందులు ఉన్నాయి ఇల్లు, అదేనా మరి కాదని చూస్తున్నా. ఏం సంగతి?
ఏం సంగతులు, అంత మంచిదేనా?
అంత మంచిదే. మరి ఏం చేస్తున్నావు?
ఇక గదే ఇక ఎకరం తోట ఉంది, మామిడి తోట. మొన్న గాలి దుమారం పూత మొత్తం రాలిపోయింది. మంచిగా పూత చూసి ఉండే. ఇక యాభై వేలు బదని భయాన్ని ఇచ్చిండ్రు. మరి తోట పెట్టిన వాళ్ళు కానీ ఆడ వచ్చేట్లేడు. ఇక రాపోని, ఇక రాకపోయినా యాభై వేలు మనకు ఉంటాయి.
అంతేగాని
పోయి పోయి వచ్చినట్టున్నావు పాపం బండి మీద కొన్ని చల్లటి నీళ్ళు ఎత్తుండు.
సరే సరే మంచి. ఏం కాయలు అంటుండు, పూతలు అంటుండు, చెట్లు అంటుండు, ఇది ఎక్కడి ఏం కథ ఇది? ఈ మనిషికి చెట్లు ఎక్కడి, కాయలు ఎక్కడి, అసలు ఏంది ఇది? ఏం
ఇంకోటి ఏమన్నా చాలా
ఏ చాలు చాలు.
ఓళ్ళ పెద్ద మనిషి మీరు
అవు నేను లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. ఏ ఎందుకు వచ్చినా వీడికి?
అవు ఇంతకుముందే నువ్వే అత్తి ఇల్లు ఎత్తి కూకుంటే మళ్ళీ ఇట్లా కోతి మళ్ళీ ఇంత జల్లి మళ్ళీ వాళ్ళన పడుతుంది.
ఏ నీకు నీళ్ళు నీళ్ళు ఇచ్చిన మీ తర్వాత ఎంత గుర్తా మీరు? ఇది ఒక దొంగల గ్రూపు కదా. మనిషి ఇంట్లో ఉన్నాడా లేడా? ఇంకో ఎంతమంది వచ్చారు మీరు?
ఏ నీ పని పాడు కానీ గిట్లనా ఏమో.
లేవు లేవు లేవు, ఎట్లా లేవు లేవు అడు.
అరే
అరే కుర్చీ మీద ఇంకా పది దాకా పిసిరా ఊకున్నావు.
అరే ఇదేందే నువ్వు గిట్ల ఎత్తున్నావు? పోనీ పని పాడు కానీ ఇది ఎక్కడికి? అరే నేనే లక్ష్మీనారాయణ.
ఏ నువ్వు లక్ష్మీనారాయణ దరిద్రపు నారాయణ, నువ్వు ఎందుకు వచ్చినావు మా ఇంటికి?
అరే అరే సోపతానే నువ్వు గిట్ల ఎత్తావా నువ్వు?
ఏం సోపతి నాడు
ఏ నీ పని పాడుగా నువ్వు అసలు నీకు గుర్తు వస్తలే నీకు.
నాడు ఎంతమంది ఉన్నారు మీరు? ఏం గుర్తు నువ్వు? నువ్వు నా సోపతి వారా అన్నవానా తమ్ముని గుర్తొస్తలేవని ఏమో చేసుకోమంటు నేను నీకు నీళ్ళు నువ్వు నడు నడు నడు.
ఏ అరే మంచిగా అది చేసుకో. ఇప్పుడే నువ్వే నీళ్ళు ఎత్తి తాగుమని మళ్ళీ ఇంత జల్లి అది మడతావా నువ్వు? గిట్లా అది మడితే ఎట్లా మునుగుతుంది మరి? అరే నేనే
నేనంటే వాళ్ళు మీరు.
లక్ష్మీనారాయణ సిలివేరి.
అయ్యో అన్న నువ్వు భగవంతా, సారీ ఏమనుకోకు ఏమనుకోకు నేను అయ్యో భగవంతా, మతి మరప నూరు వాళ్ళు అంటే నాకు అర్థం కాదు కథన అయిపోయిందా.
నీ అయ్యో పాడుగా నీ పాడుగాను నీ పని పాడుగా. ఏ నీ పని గిట్లనేనా? గిట్ల అయితే ఎట్లా ఉంటుంది? ఏ ఇక నీ ఏది శోభత తే ఇక నేను రాను పో.
ఏ అయ్యో అయ్యో దాయ కొద్దిగా.
నీ శోభత వద్దు నువ్వు వద్దు. ఏ ఇక నేను రాను వద్దు. నీ శోభత వద్దు నీ లెక్క వద్దు. నీ
పాపం తన పోయినట్టున్నాడు, పోతే పోని అని దొడ్డుకి వచ్చినట్టు అనిపిస్తుంది. బాత్రూమ్కి పోయిందని బాత్రూమ్కి పోయాక
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే. ఆహా. ఆ, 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 ఆ. గల్లు తేలినట్టుందే, నీళ్ళ మునిగినట్టుందే. వా ఎంత గల్లు తేలిపోయినట్టు అనిపిస్తుంది. లేందో ఏమో స్పెషల్ అప్ప. గల్లు తేలినట్టుంది.
అదంతా బాగానా?
అంత బాగా అంత బాగా
ఎట్లా ఎగ్జామ్స్ ఎట్లా నడిచినాయి, ఏం కథ?
ఎగ్జామ్స్ మంచిగా నడుస్తున్నాయి, మంచిగా నడుస్తున్నాయి.
మీ ఫ్రెండ్ ఆడ రవి ఆడేమన్నాడు?
చెప్పాలి ఏమంటారు, మంచిగానే ఉన్నాడు.
ఇదేంది ఏదే ఏమన్నా కనిపిస్తుందా నీకు?
ఏంటిది?
ఏమన్నా ఇంకా కింద ఏంది అది?
కింద చూసుకొని
ఏం లేదు.
కింద భూమి మీద ఆకాశం.
అరే మంచిగా కూడా కింద ఏముందో నేను అనుకున్నాను. మతి మరపు అన్నా కానీ గింత గింత ఉంటుందని ఇవరకు నమ్మలేదు నేను.
బాగుంది మతి మార్పు.
గింతగానం ఉన్నది, గింత మతి మరప మనిషికి.
Hi friends,
Hi friends, మేము మీ KTP friends short films.
Hi friends,
ఒక మనిషికి మతిమరుపు వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని చిన్న comedy రూపంగా చూపించడం. మా ఈ చిన్న చిత్రం మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.